శ్రీ కనకదుర్గాదేవి వైభవం. రచన గౌరీ విజయప్రకాష్ గారు. బెజవాడ శ్రీ కనకదుర్గాదేవి వైభవం. అమ్మల గన్నల యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటంబల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఈవుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ విధంగా ప్రతి నిత్యం వేలాది మంది భక్తులు, యాత్రికులు, తీర్థ ప్రజలు తరలివచ్చి విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మని ప్రార్థించి పూజా పునస్కారాలతో సేవించి భక్తి ప్రవృత్తులతో పూజిస్తూ ఆ తల్లి ఆశీస్సులు పొందుతున్నారు. ప్రతివారు తమ తమ ఆయురారోగ్య ఐశ్వర్య కుటుంబ సంతాన సౌభాగ్య క్షేమాభివృద్ధి కోసం యుగయుగాలుగా శ్రీ కనకదుర్గాదేవిని దర్శించి తమ మొక్కుబడులను చెల్లించుకుంటున్నారు. దేవిని అనేక విధాలుగా కీర్తించి ప్రార్థించి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ ఆలయాన్ని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవాలయములని, శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానమని ప్రస్తుతిస్తున్నారు. ప్రతి ఏటా ఇక్కడ అమ్మవారి దసరా నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా, వేడుకగా, కన్నుల పండువగా, భక్త జన హృదయ రంజకంగా జరుగుతూ ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశం నలుమూలల నుండి లక్షలాది యాత్రికులు, భక్తులు ఈ నవరాత్రి పర్వదినాల్లో విశేషాలంకార శోభిత అయిన ఈ తల్లిని దర్శించి పూజించి భక్తి పారవశ్యంతో పులకరించిపోతూ ఉంటారు. ఆది పరాశక్తి ప్రాదుర్భావం. ఈ సృష్టికి పూర్వం యుగములు జగములు అనేవి లేనే లేవు. విశాల విశ్వమంతా శూన్యంగా తేజోవంతమైన ప్రకాశంగా ఉండేది. ఈ విశాల విశ్వ తేజో స్వరూపమే నిరాకారుడైన పరమేశ్వరుడు. అంటే శూన్యంగా తేజస్సు రూపంగా ప్రకాశిస్తున్న వెలుగే ఆయన ఆకారంగాని అప్పటికీ ఆయనకి ప్రత్యేకంగా మనం పూజించే ఆకారం వంటిది లేనేలేదు. ఆ మహాశక్తి స్వరూపుడికి సృష్టి ఆరంభించాలన్న సంకల్పం కలిగింది. అయితే సృష్టి ధర్మం ప్రకారం పురుషుడు కర్త అయితే ప్రకృతి క్రియాస్వరూపిణి, ఉత్పత్తికారిణి. కానీ ఆది పురుషుడికే ఒక ఆకారం లేదు. అప్పటికింకా సృష్టి ప్రారంభం కాలేదు. మరి సృష్టి ఉత్పత్తికి ప్రకృతి రూపిణి అయిన స్త్రీ ఎలా లభిస్తుంది? అందుచేత విశ్వరూపుడైన పరమేశ్వరుడు తన సంకల్పం చేతనే తనలో సగభాగాన్ని ప్రకృతి స్వరూపిణిగా, స్త్రీ శక్తి స్వరూపిణిగా మార్చుకున్నాడు. అలా తనలో అర్ధభాగాన్ని నారీ శక్తిగా మార్చుకోవడం చేతనే ఆయన అర్ధనారీశ్వరుడు అయ్యాడు. అలా పరమేశ్వరునిలో సగభాగం స్త్రీ శక్తి స్వరూపంగా మారడం చేత ఆ శక్తి పరమేశ్వరి అయ్యింది. ఆవిడ తన సగభాగాన్ని వేరు చేసుకోకుండా పరమేశ్వరునితో కలిసి ఏకస్వరూపంగా ఉండటం చేత, ఆ పరమేశ్వరుని శక్తి ఆధీనంలోనే ఉండటం చేత ఆవిడకు లభించిన స్త్రీ శక్తి పరుడైన పరమేశ్వరు నుండి లభించనవడం చేత ఆవిడ పరాశక్తి అయింది. అంటే ఈవిడ స్త్రీ శక్తి స్వరూపిణి, ప్రకృతి రూపిణి, ఉత్పత్తికారిణి అయినప్పటికీ ఈమెకి ఈ శక్తి సహజంగానూ అర్ధనారీశ్వరిగానే కాక మిగతా సగభాగమైన పరమేశ్వరుని శక్తియే ఈమె శక్తికి కారణం, ఆధారం అవడం చేత ఈవిడ పరాశక్తి అయింది. ఇలా పరమేశ్వరుడు తన విశ్వ విరాట్ స్వరూపంలో సగభాగాన్ని స్త్రీతత్వం చేసుకొని తన సంకల్పం చేత ఆమెకి సృష్టి కార్యాన్ని ప్రసాదించాడు. అలా పరమేశ్వర పురుష సంయోగంతో ఆ స్త్రీశక్తి స్వరూపం చేరినప్పుడు వారి స్వేదము నుండి మహాజలం ముందుగా రూపొందింది. ఆ జలమునందు ఆ స్త్రీ పురుషుల సంకల్ప శక్తి చేత విష్ణువు ఉద్భవించాడు. అతడు పుట్టుకతోనే చతుర్భుజాలతో జన్మించాడు. అతడు నివసించడానికి ఆ అనంత జలరాశిలో ఆదిశేషుడు ప్రభవించాడు. విష్ణువు ఆ ఆదిశేషుడి మీద వసించి తానెవరో, తన పుట్టుకకి కారణ కారకులెవరో తెలుసుకోవడానికి చుట్టూ పరికించాడు. ఆయనకి తన చుట్టూ అనంత జలరాశి, దాన్ని ఆవరించుకుని ప్రకాశిస్తున్న మహాతేజము తప్ప మరేమీ కనిపించలేదు. విష్ణువు తన ఉద్భవానికి కారణమైన శక్తి ఏదో తెలుసుకోవడానికి ధ్యానంలో యోగ నిద్రలో మునిగిపోయాడు. అలా విష్ణువు అనేక సంవత్సరాలు సాగించిన యోగ తపస్సు ప్రభావం చేత ఆయన నాభి నుండి ఒక కాండము ఉద్భవించి అది అమాంతంగా పెరిగి పెరిగి దానిపైన ఒక కమలము వికసించింది. ఆ కమలమునందు బ్రహ్మ ఉద్భవించాడు. కమలమునందు ప్రభవించాడు కాబట్టి బ్రహ్మని కమలనాభుడు అంటారు. అలాగే ఆదిశక్తి సంకల్పము చేత ఆమె నుండి ఉద్భవించాడు కాబట్టి వారిద్దరికీ మూలకారకుడు పరమేశ్వరుడైనందున ఇద్దరూ సోదరి సోదరుల వరుస అవుతారు కాబట్టి పరాశక్తిని విష్ణు సహోదరిగా కీర్తిస్తారు. ఇలా బ్రహ్మ విష్ణు అనేక వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాక ఆది పరాశక్తి అష్టభుజాలతో అనేకానేక శక్తాయుధాలతో బ్రహ్మాండమైన తేజస్సుతో సాకారంగా వారి ముందు ప్రత్యక్షమైంది. వారికి ఆవిడ ఇలా చెప్పింది: ఈ విశ్వ విరాట్ మహాస్వరూపుడే సృష్టి స్థితి లయకారకుడైన ఆది పురుషుడు పరమేశ్వరుడు. ఆయన తేజస్వరూపుడు, నిరాకారుడు, అయినా ఇచ్ఛా సంకల్ప రూపాలు ధరించగల శక్తి గలవాడు. ఆయన సంకల్పం చేత ఆయనలో సగభాగం నా ఈ స్త్రీ రూపం పరమేశ్వరి రూపం దాల్చింది. నేను అర్ధనారీశ్వరిని, ఉత్పత్తికారిణిని అయినప్పటికీ నా ఈ శక్తి యావత్తు పరమేశ్వరునిదే. అందుచేత నేను ఆయన సేవికను. ఆయనకి సృష్టి సంకల్పం కలిగినప్పుడు ఆయన నుండి నేను, నాతో పాటు మా ఇరువురి సంకల్పం చేత విష్ణువు ప్రభవించాం. కనుక విష్ణువు నా సోదరుడు. ఆ విష్ణువు నాతో సమానంగా పుట్టినందున ఆయనలో నేను నాభి యందు ప్రకృతి స్వరూపంగా నివసించడం చేత నా శక్తి సంకల్పం చేత విష్ణువు నాభి నుండి కమలము ఉద్భవించి అందు బ్రహ్మ ప్రభవించాడు. ఇందుచేత నేను మీ ఇరువురికి మాతృ సమానురాలిని. నా ఈ మాతృత్వానికి కారకుడైన పురుషుడు పరమేశ్వరుడు. ఈ జగత్తంతటికి తండ్రి, జగత్పిత, నేను జగన్మాతను అని ప్రకటించింది ఆదిపరాశక్తి.
బ్రహ్మ విష్ణువులు ఆ పరమేశ్వరిని అనేక విధాల స్తోత్రం చేసి, అయితే తల్లి, మా ఈ పుట్టుకకి మీ ఆది దంపతుల సంకల్పానికి హేతువు ఏమిటి అని అడిగారు వినయంగా. సృష్టి స్థితి ఇది పరమేశ్వరుని సంకల్పం. ఈ సంకల్పాన్ని కార్యరూపం చేయడానికే ఆయన నన్ను, నా ద్వారా మిమ్మల్ని సృష్టించాడు. బ్రహ్మ, నీకు సృష్టి కార్యాన్ని, అందుకు అవసరమైన శక్తి సామర్థ్యాలని ప్రసాదిస్తున్నాను. ఆకాశము, అగ్ని, వాయువు, జలము, పృథ్వీ ఈ ఐదు పంచభూతములు. వీటిని వీటితో పాటు లోకాలు, సముద్రాలు, పర్వతాలు, సూర్యచంద్రులు, నక్షత్రాలు, ఆయా లోకాల్లో నివసించడానికి అవసరమైన సమస్త జీవజాలాన్ని సృష్టించే కార్యభారం నీది. ఇక నుండి నీవు సృష్టికర్తగా పిలువబడతావు అని ఆదిశక్తి చెప్పగా బ్రహ్మ సంతోషించి వినమ్రతతో నమస్కరించి, మీ సంకల్పాన్ని నా శక్తి మేరకు నెరవేరుస్తాను తల్లి అని విన్నవించాడు. విష్ణు స్థితి కార్యభార్యం నీది. బ్రహ్మ సృష్టించిన చరాచర జగత్తునన్నింటినీ పోషించ వృద్ధినందించటం నీ బాధ్యత. ఇట్టి కార్యమునకు అవసరమైన స్థితి శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను. ఇక నుండి నీవు స్థితికారకుడిగా పిలువబడతావు. సృష్టిని రక్షించే భారము కూడా నీదే. అయినప్పటికీ అవసరాన్ని బట్టి నేను ప్రత్యక్షమై నీకు సహకరిస్తాను. మీ ఇద్దరి సృష్టి స్థితి కర్తవ్యాలను నేను పర్యవేక్షిస్తూ ఉంటాను అని ఆదిశక్తి చెప్పగా విష్ణువు చేతులు జోడించి, సంతోషం సోదరి, నీ ఆదేశానుసారం నా కర్తవ్యాన్ని నిరంతరాయంగా నెరవేరుస్తుంటాను అని విన్నవించాడు. ఆదిపరాశక్తి వారికి శుభాకాంక్షలు తెలిపింది. వారిరువురు ఆ దేవిని కీర్తిస్తూ అనేక విధాలుగా జయ జయ నాదాలు గానాలు చేశారు. ఆ జగన్మాత వారిని ఆశీర్వదించి అంతర్ధానమైంది. ఇక జగన్మాత ఆదేశానుసారం బ్రహ్మ సృష్టి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ముందుగా ఆయన మహాసూర్యంలో ఆకాశాన్ని, వాటికి ఆలంబనగా సూర్య చంద్రులని, నక్షత్రాలని సృష్టించాడు. ఆ నక్షత్రాలని మండలాలుగా విభజించి నాలుగు దిక్కులను, అష్ట దిశలను ఏర్పరిచాడు. అనంతరం పద్నాలుగు లోకాలను సృష్టించి వాటిలో వాయువు, అగ్ని, జలము సృష్టించాడు. జలము చేత సముద్రాలు, నదులు సృష్టించబడ్డాయి. అగ్ని ఆధారంగా పర్వతాలు, చెట్లు, చేమలు సృష్టించబడ్డాయి. వాటికి వాయువు ద్వారా చలన జీవశక్తులు సమకూర్చబడ్డాయి. అనంతరం ఆయా లోకాల్లో నివసించడానికి ఆకార రూపులు సృష్టించబడ్డారు. వీరు మానవ, దానవ, దైవ ఆకారాల్లో వివిధ వర్ణాలుగా సృష్టించబడినప్పటికీ అప్పటికింకా త్రిగుణములైన సత్వ రజస్తమో గుణాలు సృష్టి జరగనందున అన్ని జీవులు, అన్ని వర్ణాలు కలిసి మెలిసి అన్యోన్యంగా సహజీవనం చేస్తుండేవారు. ఇలా బ్రహ్మ తన కర్తవ్యానుసారం నిరంతరం సృష్టి కార్యం నిర్వహిస్తూనే ఉన్నాడు. విష్ణువు వీరందరికీ ఆహారాన్ని సమకూర్చడం, వారిని పోషించి పెంచడం, వృద్ధి చేయడం నిరంతరాయంగా జరుపుతున్నాడు. ఇలా అసంఖ్యాకంగా పుట్టిన సృష్టితో లోకాలన్నీ నిండిపోయాయి. బ్రహ్మ తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే ఇలా లోకాలన్నీ నిండిపోయినందున, పుట్టిన వారికి నాశనం లేనందున కొత్తగా పుట్టే జీవులని ఎక్కడ ఉంచాలో తోచక తల్లడిల్లిపోయాడు. అలాగే విష్ణువు కూడా నిరంతరం పుడుతున్న జీవులకి పోషక శక్తిని సమకూర్చలేక సతమతమైపోయాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులిద్దరూ కలిసి జగన్మాతను ప్రార్థించారు. ఆవిడ ప్రత్యక్షమై ఏమిటి మీ కోరికలు అని అడిగింది.
తల్లి, మీ ఏ ఆదేశానుసారం మేం నిర్వహిస్తున్న కర్తవ్యం నిరాటంకంగా కొనసాగుతున్నప్పటికీ ఇలా పుట్టిన జీవులతో లోకాలన్నీ నిండిపోయాయి. జీవులకి నాశనం లేనందున వాటిని పోషించడం, కొత్త సృష్టికి చోటు కల్పించడం మా శక్తి సామర్థ్యాలకు మించిన కార్యం అవుతోంది. కనుక ఈ సృష్టిని నాశనం చేసేందుకు ఒక లయకారకుడిని మాకు తోడుగా ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థించారు బ్రహ్మ విష్ణువులు. జగన్మాత వారి పరిస్థితికి జాలిపడి కరుణించి, నేను, మీరు ఈ సృష్టికంతటికీ మూలకారకుడు పరమేశ్వరుడు, సృష్టికారకుడే, దానిని ఉపహస్ ఉపసంహరించుకోగల సమర్థుడు. ఇతరులు నామమాత్రమే గాని మరెవరికీ ఆ శక్తి లేదు. కనుక ఆయన్ని ప్రార్థించండి అని ఆదేశించింది. తాను ఆ సర్వేశ్వరుడి అనుగ్రహాన్ని కోరుతూ మనస్సులో సంకల్పించింది. బ్రహ్మ విష్ణువులు విశ్వేశ్వరుని ప్రార్థించారు. వారి ప్రార్థనా ఫలితంగా పరమేశ్వరుడు సాకార రూపంగా వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ ఆదిపురుషుని దర్శన భాగ్యం పొందిన వారిద్దరూ ఆయన్ని అనేక విధాలా స్తుతించారు. వారి స్తోత్రములకు, భక్తి ప్రపత్తులకు సంతసించిన జగదీశ్వరుడు ఇలా చెప్పాడు. బ్రహ్మ విష్ణులారా, సృష్టి స్థితి లయములు నా సంకల్పం చేతనే సంభవించును. ఈ కార్యనిర్వహణ నిమిత్తం నా సంకల్ప ప్రభావము చేతనే మీరు జనించారు. ఆదిశక్తి నా అర్ధభాగము. మీరు నా స్వస్వరూపులే గాని నా అర్ధ శరీరమైన పరాశక్తి నుండి ఒక అంశ లక్ష్మిగా అవతరించి విష్ణు వక్షస్థలమున నివసించును. స్థితికారకుడైన విష్ణువుకి ఈ లక్ష్మి సహకరిస్తూ సకల ఐశ్వర్య ప్రదాత అవుతుంది. ఈ ఐశ్వర్య సంపదలు చేత మోహము, క్రోధము, కామము, ద్వేషములకు కారణమైన రజోగుణము నేటి నుండి సృష్టి జీవులను ఆశ్రయిస్తుంది. అట్లే పరాశక్తి నుండి మరొక అంశ అవతరించి సరస్వతిగా బ్రహ్మవాక్కున నివసించి అవిద్యా విద్యా గుణములకు కారకురాలవుతుంది. ఈ విధంగా సత్వగుణము జీవులను ఆశ్రయించి వారిని జడత్వము, మందమతి గల అజ్ఞానులుగను విజ్ఞాజ్ఞానము కలిగిన విజ్ఞానవంతులుగను వేరు చేస్తుంది. అజ్ఞానులు ఐశ్వర్య, కామ, క్రోధ బలవంతులై జ్ఞానులని బాధించి మృత్యువును ఆశ్రయిస్తారు. అట్టి మృత్యు జీవులను హరించుటకు నా అంశ రుద్రునిగా బ్రహ్మముఖము నుండి అవతరిస్తుంది. రుద్రుడనైన నేను సహజముగా సత్వగుణ ప్రధానము గలవాడినైనందున జీవ సంహార కారణమునకు పరాశక్తి నుండి మరొక అంశ అవతరించి కాళిక అను పేరిట నా రుద్రరూప అర్ధభాగమున నివసిస్తుంది. ఈ సంహారక శక్తి స్వరూపిణిని ఎవరూ జయించలేరుగాన ఈ కాళికా శక్తి ఇతరులకు దుర్భేద్యమైనదిగాన ఈమె దుర్గా అను పేరిట కూడా పిలువబడుతుంది. ఇప్పటి నుండి సత్వ రజస్తమో గుణములు సర్వసృష్టిని ఆశ్రయిస్తున్నందున పంచభూతములతో సహా జీవులన్నింటికీ పుట్టుక, వృద్ధి, క్షయములు ఏర్పడతాయి. వీటి చేతనే కాలము పగలు రాత్రిగాను, యుగములు సంవత్సరములు, మాసములు రోజులుగాను ఏర్పడుతుంది. యుగములు కృత, త్రేత, ద్వాపర, కలియుగములుగా విభజించబడి ఈ నాలుగు ముగిసిన పిమ్మట నా సంకల్పము చేత జగత్ ప్రళయము సంభవిస్తుంది. అప్పుడు సృష్టికి మూలకారకుడైన నాయందు ఈ యావత్తు సృష్టి లయమవుతుంది. అంతవరకు మీరు మీ విధులని నిర్వర్తిస్తూ జగన్మాత సహాయ సహకారాలను అర్థిస్తూ మీ కర్తవ్యాన్ని నిర్వహించి ప్రళయకాలమున యోగ నిద్రలో లీనమవుతారు. మరలా నేను పునః సృష్టిని సంకల్పించినప్పుడు మీరు యోగ నిద్ర చాలించి నా ఆదేశానుసారం తిరిగి మీ కర్తవ్యములను ఆరంభిస్తారు అని తెలిపాడు. అలా ఈశ్వరుడు పలికిన మరుక్షణం అతని శరీరం నుండి ఒక అంశ ప్రభవించింది. ఆ ఈశ్వర అంశ మహా తేజస్సుతో ప్రకాశిస్తూ వచ్చి బ్రహ్మదేవుని కర్ణేంద్రియము ద్వారా ప్రణవనాదము ఉచ్చరిస్తూ అతడి శిరోభాగంలోకి జొరబడింది. ఆ ప్రణవనాదాన్ని బ్రహ్మ తన చెవి ద్వారా వింటూ నోటితో ఉచ్చరిస్తూ బయటికి వదిలాడు. అదే వేదము అయింది. ఆ వేదమే అనంతరం బ్రహ్మ తన చతుర్ముఖాల ద్వారా అవతరించడం చేత వేదము నాలుగు భాగములుగా నాలుగు నోళ్ల ద్వారా వెలువడి చతుర్వేదాలు అయ్యాయి. ఇలా బ్రహ్మ శిరస్సులోకి ప్రవేశించిన ఈశ్వర తేజస్సు వేద విజ్ఞానాన్ని పొందిన బ్రహ్మ ముఖ మండలం మీద బ్రహ్మ జ్ఞానముగా ప్రకాశించి ఆ బ్రహ్మజ్ఞాన ప్రకాశమే రుద్రుడిగా సాకార రూపాన్ని దాల్చింది. ఈ రుద్రుడినే బ్రహ్మ శిరోభాగాన్నించి ఉద్భవించిన శివుడు, అంటే శిరస్సు నుండి ఉద్భవించినవాడు అంటారు. ఈ రుద్రుడు నిలువెల్లా భస్మము ధరించిన వాడై సాత్విక గుణప్రతీకగా పరమశాంత పురుషుడైన యోగీశ్వరునిగా భాసించాడు.